హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు మనం మూవింగ్ యావరేజ్ ఫార్ములా ఉంది, అది తెలుసుకుందాం. సింపుల్గా ఉంటుంది. దాని తర్వాత 200 డేస్ మూవింగ్ యావరేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో ఈ 200 డేస్ మూవింగ్ యావరేజ్ అనేది ఒక ఫిల్టర్ లాగా యూజ్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి ఒక డెసిషన్స్, అంటే ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలా లేదా అనేది డెసిషన్స్ తీసుకుంటారనమాట. సో దాన్ని కూడా మనం ప్రాక్టికల్గా ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు అనేది చూద్దాం. అయితే ఇక్కడ 200 డేస్ మూవింగ్ యావరేజ్ చాలా పవర్ఫుల్. బేసికల్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా. స్టాక్ ఏ అనేది ఇది ఈరోజు అనుకుందాం 105 రూపాయల దగ్గర క్లోజ్ అయింది. Okay, so this is called ఏంటంటే క్లోజింగ్ ప్రైస్ అనమాట. ఓకే, నెక్స్ట్ రోజు వచ్చేసరికి 110 దగ్గర క్లోజ్ అయింది, దాని తర్వాత రోజు 98 దగ్గర, దాని తర్వాత 87 దగ్గర, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో క్లోజ్ అవుతూ వెళ్తుంది కదా. అయితే వీటిని నేను ఒకసారి కనెక్ట్ చేస్తున్నాను చూడండి. ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది క్లోజింగ్ ప్రైస్, ఇవన్నీ క్లోజింగ్ ప్రైస్. నేను కనెక్ట్ చేసినప్పుడు ఏంటంటే ఒక జిగ్జాక్ లాగా రావడం జరుగుతుంది. ఇది అంత స్మూత్గా అనిపించట్లేదు. బట్ ఎప్పుడైతే యావరేజ్ ప్రైస్ అనేది తీసుకుంటామో ఏం జరుగుతుందంటే మనకి ఇలా స్మూత్గా రావడం అనేది జరుగుతుంది అనమాట. సో ఒక అంటే ఓవరాల్గా ఏం జరుగుతుంది అనేది మనకి క్లారిటీ రావడం జరుగుతుంది మూవింగ్ యావరేజెస్ వల్ల. అయితే ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే 200 డేస్ మూవింగ్ యావరేజ్ ఫార్ములా అనేది తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఈరోజు 105 దగ్గర క్లోజ్ అయింది అనుకుందాం. ఈరోజు ఇక్కడ నుంచి 199 డేస్ వెనక్కి వెళ్తుంది అనమాట. దీంతో కలుపుకొని 200 డేస్. ఓకే, సో దీనికంటే ముందు రోజు 108 దగ్గర క్లోజ్ అయింది, దానికంటే ముందు రోజు 97, 90, ఇలా డిఫరెంట్ ప్రైస్లో క్లోజ్ అవుతూ వస్తుంది కదా. ఇదేం చేస్తుంది అంటే ఈ ప్రైస్ అన్నిటిని కూడా యావరేజ్ చేస్తుంది, అంతే ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ 200 డేస్ తీసుకున్నాం కాబట్టి 200 డేస్ బట్టి డివైడ్ చేస్తుంది. సో ఒక యావరేజ్ ప్రైస్ అనేది రావడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ ప్లాట్ చేసింది అనుకోండి ఈ క్లోజింగ్ ప్రైసెస్ని యావరేజ్ ప్రైస్ లాగా ఇలా మనకు స్మూత్ కర్వ్ లాగా రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ స్టాక్ ఎప్పుడైతే ఈ యొక్క 200 డేస్ మూవింగ్ యావరేజ్ పైకి వచ్చేసిందో, అంటే 200 డేస్ మూవింగ్ యావరేజ్ ప్రైస్ అనుకుందాం మనం 110 రూపాయలు ఉంది. ఓకే, అంటే లాస్ట్ 200 డేస్ యావరేజ్ ప్రైస్ 110 ఉంది. బట్ ఈరోజు 111 రూపాయల దగ్గర క్లోజ్ అయింది అనుకోండి, అంటే ఈ యొక్క మూవింగ్ యావరేజ్ పైకి వచ్చేసింది, ఏది క్లోజింగ్ ప్రైస్. అప్పుడు ఫస్ట్ ఇన్వెస్టర్ ఏంటంటే ఈ స్టాక్స్ అనేది బై చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ దీని వెనక లాజిక్ ఏంది, 200 డేస్ని ఎందుకు కన్సిడర్ చేసుకుంటారంటే మనకి ఒక సంవత్సరంలో 365 రోజులు ఉన్నాయి కదా, దాంట్లో ఎవ్రీ మంత్ ట్రేడింగ్ సెషన్స్ 20 కానీ 22 కానీ ఉంటాయి. సో 12 నెలలు అనేది మనం తీసుకున్నట్టయితే అప్రాక్సిమేట్గా 240 డేస్ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో మళ్ళీ హాలిడేస్ ఇవన్నీ కూడా తీసేస్తే 210 to 220 డేస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో అప్రాక్సిమేట్గా అంటే ఏంటంటే ఒక సంవత్సరం యావరేజ్ ప్రైస్ ఓకే తీసుకొని ఇన్వెస్టర్ అప్రాక్సిమేట్గా అనమాట ఏంటంటే ఒక కంక్లూజన్కి రావడం జరుగుతుంది. అంటే లాస్ట్ ఏదైతే 200 డేస్ నుంచి ప్రైస్ అనేది నడుస్తుందో ఆ యావరేజ్ ప్రైస్ ఏదైతే ఈ మూవింగ్ యావరేజ్ ఉందో దాని పైకి వచ్చిందంటే స్టాకు అవుట్ పర్ఫామ్ చేస్తుందని చెప్పేసి ఒక సింపుల్ ఫిల్టర్ అనమాట. సో అందుకని ఇన్వెస్టర్ ఎప్పుడైనా సరే ఇట్లాగా ఈ 200 డేస్ పైకి వచ్చిందంటే ఫస్ట్ ఆ స్టాక్స్ అన్నీ కూడా వాచ్ లిస్ట్లో పెట్టుకొని దాంట్లో మళ్ళీ ఫండమెంటల్గా మంచిగా ఉన్న కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే మనం ఇన్వెస్టర్గా దీన్ని మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే, ఒకటి వచ్చేసరికి ఏవైతే stocks 200 డేస్ మూవింగ్ యావరేజ్ పైకి వస్తున్నాయో వాటిని మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. రెండవది 200 డేస్ మూవింగ్ యావరేజ్ పైన ఉన్నంతసేపు మనం లాంగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఏదైనా సరే ఒక స్టాక్ అనేది ఇది 200 డేస్ మూవింగ్ యావరేజ్ అనుకుందాం, డిఎంఏ అంటాం, 200 డేస్ మూవింగ్ యావరేజ్. స్టాక్ అనేది పైన ఉన్నంతసేపు మనం బుల్లిష్ ట్రేడే ప్లాన్ చేస్తాం, అంటే లాంగ్ ట్రేడే తీసుకుంటాం. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా షార్ట్ ట్రేడ్ తీసుకోం. అంటే ఇంట్రాడే అనేది వేరు, ఇన్వెస్ట్మెంట్ పర్స్పెక్టివ్లో దీంట్లో మనం ఎటువంటి నెగిటివ్గా ఆలోచించమన్నమాట. అంటే అబౌట్ 200 అనేది ట్రేడ్ అవుతుందంటే ఇది పాజిటివ్, ఇది మనం ఇన్వెస్ట్ చేసుకోదగిన స్టాకు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఈ మూవింగ్ యావరేజ్ దగ్గరకు వచ్చిందో, లేకపోతే 200 డేస్ పైనే ఉండి ఒక ఇంపార్టెంట్ సపోర్ట్కి వచ్చింది అనుకోండి, అప్పుడు ఇన్వెస్టర్ ఏం చేస్తుంటాడంటే ఇంకొంచెం స్టాక్స్ అనేది యాడ్ చేసుకోవడం ఇలా ప్లాన్ చేయడం జరుగుతుంది. బట్ ఎప్పుడైతే స్టాక్ అనేది ఈ 200 డేస్ మూవింగ్ యావరేజ్ కిందకు వస్తుందో అప్పుడు పోర్ట్ఫోలియోలో స్టాక్ అనేది కొంత ఎగ్జిట్ అయిపోవడం కానీ, లేదు అంటే కూడా హెడ్జింగ్ చేసుకోవటం, లేదా కొంతమంది స్టాప్ లాసులు కానీ ఇవన్నీ కూడా సెట్ చేయటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎప్పుడైతే ఈ యొక్క 200 డేస్ మూవింగ్ యావరేజ్ స్లోప్ అనేది పైకి ఇలా వెళుతూ ఉందనుకోండి, ఇది స్ట్రాంగ్ అప్ ట్రెండ్ అనమాట. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క స్లోప్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఇదని కాదు, మనం జనరల్గా 50 కానీ 100 డేస్ మూవింగ్ యావరేజ్ తీసుకున్నా సరే ఇలా మూవింగ్ యావరేజెస్ అనేది పైకి ఉన్నాయంటే మనకి అప్ ట్రెండ్లో ఉంది స్టాక్ అని చెప్పేసి అర్థం అనమాట. అప్పుడు మనం సపోర్ట్ దగ్గర బై చేసే ప్రయత్నమే చేస్తాం, లేదు అంటే కూడా బ్రేక్అవుట్ ట్రేడ్స్ కానీ ఇవన్నీ ప్లాన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా స్టాక్స్ ఉన్నాయి మనకి, ఎందుకంటే 7,000 8,000 స్టాక్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఫిల్టర్ చేయడానికి మనకి స్క్రీనర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ స్క్రీనర్ అనేది పిన్ చేసి పెడతాను. నెక్స్ట్ మన టెలిగ్రామ్లో కూడా ఈ యొక్క స్క్రీనర్ అయితే నేను షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు ఏం చేస్తారంటే దాంట్లో ఏ ఏ కంపెనీలు వచ్చినాయి అనేది ఫస్ట్ కొన్ని స్టాక్స్ మంచిగా ఉన్నవి మీకు వాచ్ లిస్ట్లో చేసుకొని వాచ్ లిస్ట్కి యాడ్ చేసుకొని దాని మీద కొద్దిగా స్టడీ అనేది చేయండి. మీ రిజల్ట్స్ అనేది ఎలా ఉన్నాయి అనేది కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇది దీనికి సంబంధించిన ఆ సింపుల్ మూవింగ్ యావరేజ్ని మనం ఫిల్టర్ చేసుకునే దానికి యూస్ చేస్తాం అనమాట, స్టాక్స్ని ఫిల్టర్ చేయడానికి. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఇంకా నెక్స్ట్ మనం ఏంటంటే వెరీ బేసిక్ కాన్సెప్ట్స్ నుంచి కొంచెం క్యాండిల్ స్టిక్స్ కానీ ప్యాటర్న్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఈ యొక్క వైట్ బోర్డు మీద డిస్కస్ చేసుకుందాం. సో ఏంటంటే మనందరికి కూడా ఒక క్లారిటీ రావడం అనేది జరుగుతుంది. So that's it friends, thank you.